హలో అండి, welcome to our channel. ఈరోజు చాలా మంచి న్యూస్ అండి. అదేంటంటే ఇప్పుడు దాకా జాబ్ ట్రయల్స్లో ఉన్న వాళ్ళందరికీ జాబ్స్కి అప్లై చేసుకోవడానికి అయితే గొప్ప అవకాశం అయితే వచ్చిందండి. బ్రేకింగ్ న్యూస్ ఇది. ఈ న్యూస్ అయితే ఇప్పుడే వచ్చింది. అదేంటంటే ఏపీలో కేంద్ర ప్రభుత్వ సంస్థలు నేషనల్ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళు ఉన్నారు కదా, కేంద్ర ప్రభుత్వ సంస్థలు వాళ్ళు నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ జాబ్స్కి అయితే 995 జాబ్స్ అయితే ఖాళీగా ఉన్నట్లు వాళ్ళు న్యూస్ అయితే విడుదల చేశారు. అప్లై చేసుకోవడానికి డేట్స్ కూడా ఇచ్చారండి. అప్లై చేయడానికి డేట్ వచ్చేసేసి మే 25 నుంచి జూన్ 14 వరకు టైం అయితే ఇచ్చారు. ఈ దరఖాస్తు అయితే ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. అయితే అర్హత వచ్చేసేసి కేవలం 10th అర్హత నుంచి స్టార్ట్ అయిందండి. 10th చదువుకున్న వాళ్ళు కూడా దీనికి అర్హులు. అయితే దీనికి ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ ఏది చేసినా సరే ఏ చదువుకు తగ్గ ఆ జాబ్స్ అయితే దీంట్లో అవైలబుల్గా ఉన్నాయి. అయితే దీనికి అప్లై చేసుకోవడం ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చండి. దీనికి స్టార్టింగ్ శాలరీ వచ్చేసేసి 35,000 నుంచి ఉందండి. గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఇవి. ఈ సంస్థల్లో జాబు సంపాదించడం అనేది చాలా మంచి గొప్ప అవకాశం అండి. తప్పకుండా అప్లై చేసుకొని ఈ జాబ్ పొందాలని ప్రతి ఒక్కరూ నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనికి సంబంధించిన ఉద్యోగాలు కూడా 995 ఉద్యోగాలు అయితే ఖాళీగా ఉన్నాయి. 10th అర్హత అంటే 10th చదివిన వాళ్ళకు కూడా అర్హత ఉంది. ఇంకా ఐటీఐలో ఎలక్ట్రికల్, ఫిట్టర్, ఇంకా డీజిల్ ఇవి చేసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి అర్హత ఉందండి. ఈ జాబ్స్కి అప్లై చేసుకోవడానికి లాస్ట్ తేదీ జూన్ 14 అని మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. అయితే దీనికి ఏజ్ లిమిట్ వచ్చేసేసి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు, జాబ్స్ లేకుండా ఖాళీగా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు, యువతకైతే ఇది ఒక గొప్ప అవకాశం, చాలా గొప్ప అవకాశం అండి. ప్రతి ఒక్కళ్ళు అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్.